ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 14వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 14వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ధనధాన్య వస్తు లాభాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇష్ట సిద్ధి కలుగుతుంది, ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే మీరు కూడా బంధు సమాగమం అంటే బంధువుల ఇంటికి మీరు వెళ్ళటం కానీ వాళ్ళు మీ ఇళ్ళకి రావటం కానీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కోరిన వస్తువుల్ని మీరు ఈ రోజున సేకరించుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈ సేకరించుకోవడం అంటే మీకు ఎవరన్నా బహుమానంగా ఇవ్వడం కానీ, లేకపోతే మీరే సేకరించుకోవటం కానీ, స్వయంగా సేకరించుకోవటం కానీ జరుగుతుంది. మీ యొక్క పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దాంతో మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు, ఈ ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల రుణాలు కానీ, అనుమతులు కానీ ఇలాంటివన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి. మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు సంపూర్ణంగా లభిస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే ఈరోజు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈరోజు చాలా సానుకూలంగా పరిస్థితులు ఉంటాయి. అలాగే వ్యాపారాల్లో కూడా, వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా వ్యాపారాల్లో కూడా తగినంత లాభాలు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సిద్ధిస్తుంది. ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది. మీరు ఆరోగ్యంగానే ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీకు ఆర్థిక లాభం మీకు చేకూరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు కూడా మంచి వాళ్ళ యొక్క చదువుల్లో కానీ ఇతరత్ర ఉద్యోగాల్లో కానీ వాళ్ళు వ్యక్తిగతంగా బాగా డెవలప్ అవుతారు. వ్యక్తిగతంగా వాళ్ళు మంచి విజయాలను సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు గర్వపడేలాగా, మీరు తలెత్తుకుని తిరిగేలాగా మీ పిల్లల యొక్క బిహేవియర్ కానీ వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాలు కానీ కనిపిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీ పిల్లల వల్ల వాళ్ళు చాలా మంచి స్థితికి వెళ్ళడానికి, మంచి శుభవార్తలు వినిపించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ యొక్క రిలేషన్స్ అంటే మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్ విషయంలో మాత్రం వాళ్ళు ప్రేమికులన్నా అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క పార్ట్నర్స్ జీవిత భాగస్వాములన్నా అవ్వచ్చు, వాళ్ళతో మాత్రం ఈ రోజున మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీ వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు వ్యక్తులు కానీ ఎవరైనా సరే వాళ్ళతో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు వాళ్ళతో ఎలాంటి వివాదాలకి గురి కాకుండా, ఎలాంటి వివాదాలకి తావు లేకుండా మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీ పార్ట్నర్స్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందవు. అలాగే మీ ప్రేమికుల నుంచి కూడా మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందవు. దాంతో కొంచెం మీరు ఎక్కువగా నిరాశకి చెందడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీకు సంబంధం లేని ఏ విషయాలను కూడా మీరు ఏ విషయంలో కూడా మీరు పాలు పంచుకోకండి, ఏ విషయంలో కూడా మీరు జోక్యం చేసుకోకండి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఒకవేళ మీకు సంబంధం లేని విషయాలు కనుక మీరు పాటించుకుంటే కనుక కొత్త సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకి కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
వాళ్ళు చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. అలాగే చదువులో వాళ్ళు మంచి ప్రతిభా పాఠవాలు కూడా సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మాత్రం ఈ రోజున ఆదాయపరంగా మీరు ఎక్స్పెక్ట్ చేసిన గోల్స్ని మీరు రీచ్ కాలేరు. అంటే మీరు ఎంత 100 రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తుంటే దానికి 50 రూపాయలే ఆదాయం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే పెళ్ళైన వారు ముఖ్యంగా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పార్ట్నర్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి వివాదాలకు తావు లేకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. అలాగే గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి పూర్తి స్వస్థత చేకూరుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక ఉద్యోగస్తులకి మాత్రం ఖచ్చితంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆదాయం తగ్గుతుంది తప్పించి మిగతా వ్యవహారాల్లో మాత్రం ఆదాయం మీకు బాగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాలు కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున కుటుంబ పరంగా, అలాగే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రాశికి చెందిన జాతకుల మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.